హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించేది ఇలా ప్లెయిన్ నెట్ చున్నీ ఉంది కదా, దీన్ని మనం designer chunni లాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా కేవలం మన దగ్గర ఉన్న వస్తువులతో చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఏదైనా పాత లేసెస్ ఉన్నా సరే, లేదా మనం డైరెక్ట్గా కొనుక్కొచ్చుకున్నా సరే, మనకి ఇలాగా ఫ్లవర్స్ లేస్ లాగా దొరుకుతుందండి. ఇలా ఫ్లవర్స్ అనే కాదు, మనకు ప్యాచెస్ ప్యాచెస్ లాగా దొరుకుతాయి. సపరేట్గా కొంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇలా మనం లేస్ లాగా తీసుకుంటే మనకు తక్కువ కాస్ట్లో మంచి designer chunni అనేది చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటిని నేను ఏం చేస్తానంటే పీసెస్ లాగా కట్ చేస్తాను. ఇక్కడ సిల్వర్ ఎంత షైనింగ్ వస్తుందో చూసారు కదా. ఇలాంటివి మనం నైట్ పార్టీస్కి వేసుకున్నప్పుడు చాలా బాగా లుక్ ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇది నేను ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఎలా పెట్టాలో కూడా నేను మీకు ఇందులో చూపిస్తాను. ఫస్ట్ నేను ఇవన్నీ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇది మీరు ఎక్కువ హెవీగా కావాలా లేదా తక్కువ కావాలా కూడా చూసుకోవచ్చు. ఒకవేళ నచ్చితే ఇదే లేస్ మనం ఓవరాల్గా 4 కార్నర్స్ కుట్టేసినా కూడా బాగుంటుంది, లేదా మధ్యలో మధ్యలో ఇలా క్రాస్ లైన్స్ లాగా కుట్టినా కూడా బాగుంటుంది. సో నేను మాత్రం ఇక్కడ ప్యాచెస్ లాగా పెట్టానండి. ఇక్కడ నా కస్టమర్ అయితే మొత్తం లెహంగా అంత బాగా వచ్చిందక్క, జస్ట్ ఈ చున్నీ ఒకటి నాకు నచ్చలేదు, ప్లెయిన్గా వచ్చిందని చెప్పింది అనమాట. సో నేను మొత్తం డిజైన్ చేసినాక తను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటే మీకు కూడా బాగా యూజ్ అవుతుంది కదా అని అనుకున్నానండి. అంటే మనం నార్మల్గా ఇంట్లో పాత చున్నీస్ అయినా ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా కొత్తగా డిజైన్ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నిటికీ ప్లెయిన్ నెట్ చున్నీస్ వస్తున్నాయి కాబట్టి వాటిని కూడా ఇలా చేసుకుంటే
రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది.
ఇప్పుడు నేను ఇక్కడ మీకు టేప్తో చూపిస్తున్నాను, కానీ మనకు కొలతలు ఏమీ అవసరం లేదండి. సింపుల్గా నేను చూపించినట్టు చూసి సరిపోతుంది. ఇక్కడ నేను క్లాత్ని అయితే 2 మడతలు అయితే వేసేసుకున్నాను. ఇలా టేప్ని సగానికి కరెక్ట్గా మడుస్తున్నాను చూడండి, అంతే. అంటే మనకి ఇక్కడ ఏం నంబర్స్తోనైతే పని లేదు. ఇప్పుడు ఇక్కడ ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ మిడిల్ పాయింట్, అంటే మనం మడుచుకున్న దాంట్లో మధ్యలో పాయింట్ అనమాట ఇది. ఇప్పుడు మనం ఎటువంటి కొలతలు తీసుకోకుండానే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేది డ్రా చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ అదే టేప్ని నేను ఇంకో సగానికి మడిచాను, చూసారు కదా. ఫస్ట్ సగం మడిచాము, మళ్ళీ దాన్ని ఇంకో సగం మడిచాము అనమాట.
ఇక్కడ కూడా ఇంకో మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదే విధంగా అవతల వైపు కూడా కావాలి కదా, దానికి కూడా ఇంకో సింపుల్ టిప్ చెప్తాను చూడండి. మళ్ళీ టేప్ని యథావిధిగా పెట్టేసుకొని కరెక్ట్గా మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎటువంటి కొలతలు లేకుండా సింపుల్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేది మనకు వచ్చేసాయి అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్సే ముందు ముందు మన టైలరింగ్లో చాలా యూజ్ అవుతాయండి. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ మీదనే వస్తాయి. సో ఇప్పుడు 3 లైన్స్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి వీటిపైన ఎలా ప్యాచెస్ పెట్టాలో కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే మీకు అడ్డంలో ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నామో సేమ్ నిలువులో కూడా అలాగే తీసుకోవచ్చు. అప్పుడు మనకి ఇంకా ఎగ్జాక్ట్ పాయింట్స్ అనేది తెలిసిపోతాయి అన్నమాట.
సో ఇప్పుడు నిలువులో అయినా సేమ్ అదే ప్యాటర్న్, మనం టేప్ని ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు వేసుకొని దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ పాయింట్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం మిడిల్ ఒక లైన్ డ్రా చేసుకున్నాము, దానికి ఎదురుగానే ఈ విధంగా చూసారు కదా. సో అలా ఒక్క పాయింట్ తీసుకుంటే మనకు కరెక్ట్గా ఇక్కడ 3 పాయింట్స్ అనేవి తెలిసిపోయి ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. సో ఇక్కడ కింద కూడా సేమ్ ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే చూపిస్తున్నాను, మళ్ళీ అదే పైన కూడా అలాగే పెట్టేసుకోవచ్చు. చూడండి, అక్కడ నుంచి కార్నర్ వరకు ఎంతైతే టేప్ వస్తుందో దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం మనకి 9 పాయింట్స్ అనేవి వచ్చేస్తాయి. దానికి ఎదురుగా డ్రా చేస్తున్నాను చూడండి. ఇది ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది అనమాట ఇక్కడ వరకు కరెక్ట్గా ఉంది అనేసి అని. సో ఇప్పుడు వాటిపైన నేను ప్యాచెస్ అనేది మీకు పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఇక్కడ వరకు మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతుంది, మిగిలింది నార్మల్గా మనమే ఇంకా మధ్యలో మధ్యలో ఎలా అయితే పెట్టాలో అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడైతే టోటల్గా 9 ప్యాచెస్ అనేది పెట్టేసాం కదా. వీటి మధ్యలో మనము చుక్కల ముగ్గుకి ఎలా అయితే పెడతాము, ఫస్ట్ 2 చుక్కలు పెట్టి మధ్యలో ఒక చుక్క లాగా పెడతాం కదా, ఇది కూడా అలాగే ఆ 2 ప్యాచెస్ మధ్యలో ఇంకో ప్యాచ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో సింపుల్గా మనం అలా టేప్ని ఫోల్డ్ చేసి మెజర్మెంట్ తీసుకున్నాము. ఎటువంటి నంబర్స్ అది ఏం అవసరం లేకుండానే పర్ఫెక్ట్ కొలతలతోని ఇవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాము. చూస్తారు కదా ఎంత ఈజీగా ఉందో. ఇలాంటి సింపుల్ టిప్స్ చాలా ఉంటాయండి మన ఛానల్లో. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా మనం పాత చున్నీస్ని కూడా కొత్తగా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఇక్కడ వరకు అయితే చూస్తారు కదండి, ఎటువంటి నంబర్స్ కొలతలు అవసరం లేకుండా జస్ట్ మనం టేప్ని అటు ఇటు ఫోల్డింగ్ చేసేసి మెజర్మెంట్స్ అనేది పెట్టేసాం. వాటితోనే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనం ఈ ప్యాచెస్ అన్ని పెట్టేసాం కదా. వీటిని ఇంకా హెవీ లుక్ చేయాలంటే కింద వైపున కూడా ప్యాచెస్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత మనం దీన్ని మెషిన్ పైన కుట్టాలి. సో నేనైతే ఇక్కడ వీటిని పిన్ చేస్తున్నానండి.
సో నార్మల్గా అయితే మనం ఫెవికాల్ పెట్టి కూడా పేస్ట్ చేసేసుకోవచ్చండి. అయితే ఇక్కడ నేనైతే పిన్స్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ఒక 6 ప్యాచెస్ వరకు అయితే పిన్స్ పెట్టాను. దాంతోనే మనము మిగిలినవన్నీ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. అదే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి మీరు ఒక చిన్న డ్రాప్ ఫెవికాల్ అలా పెట్టేసి ఆ ప్యాచ్ని అలా అంటించేసారంటే కాసేపు అయిన తర్వాత మీరు మళ్ళీ మొత్తం చుట్టూ కుట్టేసుకునే వరకు అయితే అది గట్టిగా ఉంటుంది కదా, అప్పుడు ఇంకా ఈజీ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను పిన్స్ పెట్టేశాక మిగిలిన ప్యాచెస్ అన్ని ఇలా తీసేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను డైరెక్ట్గా పిన్స్ పెట్టుకున్నంత వరకు అయితే ఫస్ట్ మెషిన్ పైన ఇవన్నీ కుట్టేస్తాను. ఎలా కుడతానో కూడా చూపిస్తానండి. సో ఇప్పుడు డైరెక్ట్ మెషిన్ పైన ఆ ఫ్లవర్ కింద సెట్ చేసుకొని పిన్ తీసేసి దానిపైన చుట్టూరా కుట్టడం అనమాట. సో ఫస్ట్ జరగకుండా నేను ఒక స్ట్రైట్ కుట్ అనేది వేసాను, తర్వాత దాన్ని రౌండ్గా కుట్టేస్తాను. అయితే ఇది నెట్టెడ్ చున్నీ కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగానే కుట్టాలండి, లేకపోతే నెట్ క్లాత్ అనేది చిరిగే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా తిప్పుకుంటూ కుట్టాల్సి వస్తుంది.
అన్ని ప్యాచెస్ కూడా ఇంతే అనమాట. జస్ట్ మధ్యలో జరగకుండా కుట్టేసేసుకొని చుట్టూరు ఒక స్టిచ్ వేసేయాలి అంతే. ఇప్పుడైతే ఇక్కడ నేను పిన్స్ పెట్టుకున్నాను కదండి 6 ప్యాచెస్కి, అవన్నీ ఇలాగే కుట్టేశాను. తర్వాత మన గ్యాప్ అనేది ఇందాక ఎట్లా చూపించానో సో అదే విధంగా తీసుకొని మిగిలినవన్నీ కూడా కుట్టేశాను అనమాట. అంటే ఒక సైడ్ ఒక హాఫ్ చున్నీ మొత్తము ఇదే విధంగా కుట్టేశాను. తర్వాత ఇప్పుడు మనకి ఇంకో సైడ్కి తెలియాలి కదా, అదేం చేయాలంటే సింపుల్గా మనం ఫస్ట్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా చున్నీని డబుల్ ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఉల్టా వైపుకు చూడండి, ఇప్పుడు సీదా ఉంది కదా, ఇప్పుడు మనకి ఉల్టా వైపున అంటే ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను చున్నీని, అంటే చున్నీని సగానికి మడత పెట్టేసుకున్నాను. ఆ ప్యాచ్ ఎక్కడైతే ఉందో అక్కడ నేను పెన్తోని చిన్న మార్క్ అనేది ఇస్తున్నాను. అంటే హాఫ్ చున్నీకి మనం ఎలా అయితే కుట్టేసామో ఇంకో హాఫ్ చున్నీ కూడా సేమ్ ప్లేస్లో రావాలంటే ఇలా సింపుల్ చిట్కా అనమాట. చూసారు కదా, మనకు అది ఎక్కడుందో ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. అక్కడ జస్ట్ పెన్తో ఇలా మార్క్ వేసేసుకొని దానిపైన ప్యాచ్ వచ్చేటట్టు కుట్టేస్తాను అనమాట. చూసారు కదండి, ఇలా సింపుల్ ఐడియాస్తోనే పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు అనమాట. మీకు ఓవరాల్గా చున్నీ కుట్టేసిన తర్వాత ఎక్కడ కూడా పైనకైంది కిందికైంది అన్నట్టు కాకుండా కరెక్ట్ గ్యాప్ మెజర్మెంట్స్లోనే వస్తుందన్నమాట. ఇక్కడ పెన్ మార్క్ వేసినాక ఎలా కనిపిస్తుందో కూడా మీకు తెలుస్తుంది కదండి, బ్లాక్ కలర్ మార్క్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మెషిన్ పైన వేసి కూడా చూపిస్తాను, అక్కడ ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు బ్లాక్ కలర్ మార్క్ క్లియర్గా ఉంది కదా, జస్ట్ దానిపైన ప్యాచ్ పెట్టేసి కుట్టేయడమే అనమాట. సో మీకైతే ఇలాంటి ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మన దగ్గర ఏవో పాత లేసెస్ అయితే ఉండనే ఉంటాయండి. లేదు అన్నా కూడా మీరు కొనుక్కున్నా కూడా చాలా తక్కువ రేట్లోనే వస్తాయి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనకి దుపట్టా మనకు రెగ్యులర్గా కాకుండా కొంచెం యూనిక్ స్టైల్ లాగా ఉంటుంది. సో మోస్ట్లీ టీనేజర్స్ అయితే బాగా ఇష్టపడతారు, ఇలా రెగ్యులర్గా వేసుకోకుండా డిఫరెంట్గా ఉండాలని చూస్తారు కదా. సో ఇది కూడా ఒక బిజినెస్ ఐడియానే అండి. ఎందుకంటే మనం నార్మల్గా అసలు ఇప్పుడు చున్నీకి మనం చేసేది ఏది ఉండదు, జస్ట్ పీకో ఒకటే ఉంటుంది. ఈ చున్నీకి అయితే ఆల్మోస్ట్ 4 సైడ్స్ లేసే ఇచ్చారనమాట. సో ఇక్కడ కస్టమర్ అడిగారు కాబట్టి నాకు అప్పుడు ఐడియా వచ్చింది. ఇక్కడ నేను అది ఆలోచించి చూసాను అనమాట, ఏం పెట్టచ్చు అనేసి. ఫస్ట్ వేరే ప్యాచెస్ అనుకున్నాను, బట్ అది టూ మచ్ కాస్ట్లీ అయిపోతుంది అనమాట, అంత అవసరం లేదు కదా అన్నట్టుగా నేను ఉన్న లేస్ని ఈ విధంగా డిజైన్ చేశాను. అలాగా మనం కస్టమర్స్ కూడా చెప్తే వాళ్ళకు కూడా ఐడియాస్ వస్తాయి అనమాట, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా చేయించుకుంటారు. సో మనకేంటంటే ఇప్పుడు చున్నీలో మనం చేసేది ఏం లేకపోయినా కూడా ఈ వర్క్ చేయడం వల్ల మనకు కొంచెం అమౌంట్ అయితే వస్తుంది కదండి. సో ఆ విధంగా మనం బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది, ప్లస్ అదేవిధంగా కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి, తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇప్పుడు ఈ డిజైన్ కూడా నాకు గూగుల్ నుంచి దొరికిందండి. అంటే సింపుల్గా ఏంటంటే నెట్టెడ్ చున్నీ డిజైన్స్ అని అంటే లైక్ బాలీవుడ్ స్టైల్ అని చెప్తే మనకి ఇలా ప్యాచెస్ లాగా చూపించారనమాట. అప్పుడు నాకు ఈ ఐడియా అనేది వచ్చింది. మనకి ఏది కావాలన్నా సరే మనం ఫోన్లో చెక్ చేసుకోవచ్చండి. లేటెస్ట్ డిజైన్స్, బ్లౌజ్ డిజైన్స్ అన్నా కూడా, లేదా డ్రెస్ డిజైన్స్ అన్నా కూడా అన్నీ వచ్చేస్తాయి కదా. దానికి తగ్గట్టుగా మన దగ్గర ఉన్న మెటీరియల్ని ఎలా యూస్ చేసుకోవాలో తెలుసుకొని యూస్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.